ఈరోజే మనకు akshaya tritiya కాబట్టి ఏంటంటేనండి, ఈ చిన్న మూటను కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే చాలు, మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీ ఇంటికి సంపద చేకూరుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి akshaya tritiya రోజు మీరు బంగారం కొన్నా కొనలేకపోయినా మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవాలనుకునేవారు మాత్రం ఈ పనిని మాత్రం తప్పకుండా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కనుక మన ఆదాయం పెరుగుతుంది, ధనం వస్తుంది. అమ్మవారు ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇవ్వటంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. మన ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. అంత బాగా ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చిన్నదే అండి, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అసలు ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రోజు మనకు అంటే akshaya tritiya, ప్రతి ఒక్కరు కూడా akshaya tritiya అనగానే ఏంటంటే కనుక బంగారం ముందుగా గుర్తుకొచ్చేది మనందరికీ బంగారమే అనమాట. బంగారం కొనాలి, లేదంటే వెండి వస్తువులు కొనాలి, లేకపోతే ఇలా మనకు ఇత్తడికి ఇలాంటివి సంబంధించినవి అంటే ఇలా కొంటూ ఉంటాం. అలా కొంటే మహా అదృష్టంగా భావిస్తూ ఉంటాము. ఇక సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాలు ఉంటాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సకల శుభాలు చేకూరుతాయని ఒక నమ్మకం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ధనం రావాలన్నా, ఐశ్వర్యం పెరగాలన్నా, చక్కటి అభివృద్ధి ఉండాలన్నా, అలానే కాకుండా లక్ష్మీ కటాక్షంతో మీరు ముందుకు దూసుకు వెళ్ళాలన్నా సరేనండి, ఈ పనిని చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయం లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని, ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని, తలస్నానాలు చేసుకుని, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించుకోండి. ఆ తల్లిని ఎంత నియమంతో మనం పూజించుకుంటామో, ఎంత చక్కగా మనం ఆరాధిస్తామో అలాంటి వాళ్లకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవికి దీపం పెట్టడం, అలానే కాకుండా పుష్పాలను సమర్పించడం ఇలాంటివి చేయాలి. రెండు పూటలు కూడా ఇంట్లో దీపం పెట్టుకోండి, తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మీరేమి కళ్ళతో చూస్తారు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకుంటూ మీరు బంగారం కొనకపోయినా పర్వాలేదు, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఏవైనా సరే కొనుగోలు చేసుకుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇంకా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. మనం బంగారమే కొనాలని ఎక్కడ కూడా మనకు శాస్త్రాల్లో లేదండి. అమ్మవారికి సంబంధించిన వస్తువులు కొన్నా సరే, అంటే ఇప్పుడు లక్ష్మీ గవ్వలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, శంకు కావచ్చు, గోబొమ్మ కావచ్చు, గురువింద గింజలు, తామర పూసలు, అలానే కాకుండా మనకి ఇలా ఏంటంటే కనుక రుద్రాక్షమాల ఇలాంటివన్నీ కూడా, నారికేళము అంటే చిన్న నారికేళము, అలానే కాకుండా ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ వస్తువులను కూడా కొనొచ్చు. లేదు మా ఇంట్లో ఉన్నాయి అనుకుంటే కనుక మీరేం చేయండి అంటే కనుక ఇలా వెండి కొనాలనుకుంటే చిన్న అంటే వెండి బిల్లని కొనుక్కోండి. ఇలా కూడా కొనుగోలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే వాటిని శుభ్రం చేసేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ దగ్గర ఉండే బంగారు ఆభరణాలు మీ దగ్గర ఎంతైతే ఉంటుందో అంత కూడా క్లీన్ చేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మూటను కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే మీరు అదృష్టవంతులుగా మారిపోతారు, దురదృష్టం తొలగిపోతుంది. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో మనం ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలండి, అమ్మవారికి ఎంతో ఇష్టం కదా, కాబట్టి లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉంటాయి. ఇవేంటంటే కనుక 5 తీసుకోండి. 5 యాలకులు, 11 రూపాయలు చిల్లర నాణ్యాలు, కుంకుమ, పసుపు, అలానే కాకుండా పచ్చకర్పూరం. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించేవి, రుణబాధను తీసేసి ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేటివి, లక్ష్మీదేవిని ఇంటికి అంటే రప్పించేటివి అనమాట. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ వస్తువులు కనుక మనం మూట కట్టి ఈ రోజున కనుక మనం బీరువాలో భద్రపరుచుకుంటే మళ్ళీ akshaya tritiya వరకు కూడా అండి ఇక మీకు తిరుగుండదనమాట. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. మంచి ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇది చాలా మంది చేస్తారండి. మనకేంటంటే కనుక ఈ పరిహారం సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అనమాట. అంటే సిద్ధించిన పరిహారము, సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మనం ఎంత నమ్మకంతో చేసుకుంటామో అంత మంచి ఫలితాన్ని మనం పొందగలుగుతాము. అంత మంచి ఫలితాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఎరుపు అంటే కొత్త వస్త్రం తీసుకోండి. కొత్తదైతేనే మనకు సంవత్సరం పొడుగునా మనకు ఫ్యూచర్ ఇస్తుంది. అదే మనం పాతది తీసుకుంటే అది పెట్టి పెట్టి ఏంటంటే కనుక చీకి చినిగిపోతుంది కదండి. అలా కాకుండా కొత్త వస్త్రం తీసుకొని అందులో ఈ వస్తువులన్నీ కూడా చూడండి, లక్ష్మీ గవ్వలు మన ఇంట్లో ఉంటాయి. యాలకులు మనం ఈ రోజు ఖచ్చితంగా కొనుగోలు చేస్తాము. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అవి వాడుకోండి. 5 అంటే ఎక్కడ కూడా చిల్లు లేకుండా, ఎక్కడ కూడా చినిగి లేకుండా యాలకులు ఉంటాయి కదా కొంచెం డ్యామేజ్గా, అలా లేకుండా ఏంటంటే కనుక ఇలా యాలకులను 5 తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత 11 రూపాయలు చిల్లర నాణ్యాలే తీసుకోవాలి. నోటును ఇలా తీసేసుకుని పరిహారం చేసుకుంటే ఫలితం అయితే ఉండదనమాట. ఇలా ఏంటంటే కనుక తీసేసుకున్న తర్వాత అన్ని వస్త్రంలో పెట్టి పచ్చకర్పూరం ఖచ్చితంగా పెట్టాలి. పచ్చకర్పూరం మంచి వాసన వస్తూ ఉంటుంది కాబట్టి దానివల్ల అక్కడ లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుందనమాట. అందుకే ఇలా పెట్టేసిన తర్వాత మీరండి అంతకు ముందుకే మీరు బీరువా దగ్గర చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ చేసుకోండి. అంటే బీరువా దగ్గర ఏం చేయాలంటే కనుక మనము బీరువాని చిందరవందరంగా కాకుండా నీట్గా ఉంచుకోవాలి. బీరువా తెరవగానే బొద్దింకలు చచ్చిన వాసన, కొంచెం ముక్క వాసన కాకుండా మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువా దగ్గర ధూపం వేసుకోండి. బీరువా దగ్గర ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక బీరువా దగ్గర ఎప్పుడు కూడా ఒక గాజు బౌల్లో కల్లుప్పు వేసి పెట్టుకోవాలి. అందులో 2 లవంగాలు కూడా వేయాలి. అలా వేస్తే అక్కడ ఏంటంటే కనుక చెడు చేరకుండా మంచి చేరి లక్ష్మీదేవి అక్కడే ఉండి అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఆచరించవచ్చు. ఈ విధంగా ఏంటంటే కనుక ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలండి. వీటిని చేయటం వల్ల మన సుడి తిరిగిపోతుంది, మనకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాము. అలానే కాకుండా సంపాదన మనం పెంచుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్న అంటే నియమాలు ఆచరించుకోండి. ఆ తర్వాత అవన్నీ కూడా మూట కట్టిన తర్వాత ఏంటంటేనండి వాటికి ధూపం దీపం చూయించండి. చూయించిన తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత కాసేపు అలాగే వదిలేయండి. ఆ రోజు వదిలేసినా పర్వాలేదనమాట. ఆ ఒక్క రోజు పెట్టినా పర్వాలేదు, కాసేపు వదిలేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఆ తర్వాత వాటిని తీసేసి బీరువాలో భద్రపరుచుకుంటే ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. కొంతమంది ఏంటంటే కనుక బీరువాలల్లో డబ్బు పెడితే ఇప్పుడు పెడితే ఇప్పుడే వెంటనే తీయాల్సిన పని పడుతుందండి. అలానే కాకుండా ఇప్పుడు పెట్టిన డబ్బు రేపే తీస్తాం, అసలు మా బీరువాలో డబ్బే ఉండదండి, బంగారం అయితే ఎప్పుడు తాకట్లోనే ఉంటూనే ఉంటుంది, అసలు ఎందుకు ఇలా ఉంటుందో కూడా మాకు అర్థం కాదండి, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అంటే akshaya tritiya అంటే లక్ష్మీదేవిని పూజిస్తారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటారు. కుబేరుణ్ణి లక్ష్మీదేవిని పూజించటం వల్ల అద్భుతం జరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనము ఏంటంటే మంచి ఫలితాలను కూడా పొందుతామండి. ఇలా ఏంటంటే చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితాలను పొందొచ్చు. మన జీవితాన్ని మన చేతులతో మనమే మార్చుకోవచ్చు, మనమే ఏంటంటే కనుక సంపాదనను ఇంటికి రప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక పురాణాలలో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో ఉన్న పరిహారాలు, చేసుకునే అనుభవాలతో అక్కడ అంటే చెప్పుకునే పరిహారాలు కాబట్టి వీటి ద్వారా మనకు మంచి మేలే చేకూరుతుంది, కానీ చెడైతే జరగదు. మంచి ఫలితాన్ని మనం ఆ కళ్ళతో చూస్తామన్నమాట. కాబట్టి ఆచరించండి. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కదా, మరి ఇలాంటి తిదివార నక్షత్రాలప్పుడే ఏంటంటే కనుక చేసుకుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఎలాగైనా సరే ఆ తల్లి మమ్మల్ని అనుగ్రహించాలనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇందులో పెట్టిన వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి, మనకు దొరుకుతాయి, మనకు లభిస్తూ ఉంటాయి. కాబట్టి తీసేసుకోవడం, పెట్టుకోవటం అంతే. ఇంకా అంతకు మించి మనం ఏం పెద్దగా చేయాల్సిన అవసరమే లేదనమాట. ఇవన్నీ కూడా మన ఇళ్ళల్లో ఉండేటివి కాబట్టి ఈజీగా చేసేసుకునే పరిహారం. అలానే అంతే ఈజీగా ధనం కూడా వస్తుంది. మీరు ఇది పెట్టిన తర్వాత అబ్జర్వ్ చేసుకోండి, మీ బీరువాలో డబ్బు ఉంటుందా లేదా, మీ బీరువాలో డబ్బు అయిపోతుందా అనేదంతా కూడా మీకు తెలిసిపోతుందన్నమాట, మీకు అర్థమైపోతుందన్నమాట. అందుకే ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా వదిలేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా అంటే ఫలితం ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనకు ప్రయోజనం కూడా లభిస్తుంది, ధనం కూడా అలాగే ఆకర్షిస్తుంది. కానీ ఇది పెట్టిన తర్వాత అలాగే వదిలేయకూడదు. 15 రోజులకు ఓసారి, నెలలో ఓసారి అయినా సరే అంటే కనీసం ఏంటంటే కనుక తీయటం, ధూపం చూయించటం, మళ్ళీ బీరువాలో భద్రపరచుకోవటం, ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే కనుక బీరువాలో డబ్బు అనేది అలాగే ఉంటూ ఉంటుందండి. అంటే మనం తీస్తే అది ఖర్చు అయిపోతుంది, ఖర్చు అయిపోదని కాదు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వృధా ఖర్చులు పెరిగి విపరీతంగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. అలాంటప్పుడు కొంచెం ఏంటంటే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా, ఇంత సంపాదించుకుంటాం, రూపాయి కూడా కూడబెట్టుకోకుండా మేమేంటంటే కనుక డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుందండి అని బాధపడే వారికైతే చక్కగా పనిచేసే పరిహారం అండి, చాలా బాగుంటుందన్నమాట, చేసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. 5 రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, అప్పుల్ని తీరుస్తుంది, కోరికల్ని తీర్చడానికి 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళలు తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోయి లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే పరుగున మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లో తిష్ట వేస్తుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక 4 5 రూపాయల బిల్లులు తీసుకోండి. మహా అంటే 20 రూపాయలు ఖర్చు చేస్తాం, అంతకు మించి మనం ఏం ఖర్చు చేయము. ఉద్యోగం కోసమైనా సరే, అప్పు కోసమైనా సరే ఈ విధంగా చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, అప్పు తీరిపోతుంది, అప్పుల కువిలో నుంచి బయటికి రాగలుగుతారు. అప్పుల కోసం మనం చాలా ప్రయత్నాలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, అయినప్పుడు కూడా పెద్దగా ఫలితం అనేది రాదు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే 4 5 రూపాయల బిళ్ళల్ని తీసుకుని వాటిని ఏంటంటే కనుక పాలతో కానీ పసుపు నీళ్లతో కానీ చక్కగా మీరు ఏంటంటే క్లీన్ చేసుకోండి. ఇలా చేసేసుకుంటే ఏమవుతుందంటే ఆ 5 రూపాయల బిళ్ళలు కొంచెం శక్తివంతంగా మారుతాయన్నమాట. అలా మారిన తర్వాత వీటిని ఏంటంటే కనుక తీసుకోండి. ఒక చిన్న బౌల్ తీసుకోండి, స్టీల్ అయినా పర్వాలేదు, గాజుదైనా ఏదైనా సరేనండి పర్వాలేదు, తీసుకోవచ్చు. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అంతా పసుపు పోస్తే అర స్పూన్ అంతా గంధం, అంటే మంచి గంధము, మంచి వాసనను అంటే కలిగి ఉండాలన్నమాట. రేపు నిష్ట నియమాలతో మనం అమ్మవారిని పూజిస్తాం కాబట్టి మనం ఏంటంటే కనుక ఇలా బౌల్లో ఒక స్పూన్ అంతా పసుపు, అర స్పూన్ అంతా గంధం, మంచి గంధం, అష్టగంధం, అలా మంచి వాసన వస్తూ ఉండాలన్నమాట. ఈ గంధం పసుపు కలిపి పేస్ట్ చేసుకుని ఆ తర్వాత 4 5 రూపాయల బిళ్ళలు తీసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని కోరిక అయితే కోరిక చెప్పుకోండి, అప్పు తీరాలంటే అప్పు గురించి చెప్పుకొని ఆ యొక్క డబ్బు అందులో ఆ యొక్క పేస్ట్లో వేసేసి అమ్మవారి పటం ముందే పెట్టాలి, జరపకూడదు. 24 గంటల పాటు పెట్టాలి, కానీ పక్కకు జరపటం, అటు తీయటం ఇటు తీయటం చేయకూడదు. ఒకసారి పెట్టారనుకోండి ఇంకా వదిలేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఏంటంటే ఇంకా మళ్ళీ తీయటాలు ఇలాంటివి చేయకూడదు. చేస్తే ఏంటంటే అది పెద్దగా ఫలించదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలా పెట్టేసిన తర్వాత వదిలేసుకొని మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇంకా తెల్లారిన తర్వాత ఏంటంటే అందులో ఉండే ఆ డబ్బుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత వాటిని కొంచెం శుభ్రపరచుకొని ఆ డబ్బుని ఏంటంటే కనుక దగ్గరలో మనకు ఆలయాలు ఉంటే అక్కడ వేసుకోవచ్చు, లేదంటే దానం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసినా, గవర్నమెంట్ ఉద్యోగం రావాలని కోరుకున్నా, ఏదైతే మీరు అనుకున్నారో మీరు సంకల్పం గట్టిగా ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే అప్పు తీరటానికి కూడా అండి, అప్పుల నుంచి బయటపడాలంటే హుండీలో వేయాలి. ఉద్యోగం కోసం అయితే ఏంటంటే కనుక మనం దానం చేయాలన్నమాట. ఇలా ఈ విధంగా మీరు బండ గుర్తు పెట్టుకోండి. మీరు అప్పు కోసం చేస్తే మాత్రం హుండీలో వేస్తే అది దైవానికి చేరుతుంది. దేవుడి పాదాల చెంతగా పరిహారం చేరి భగవంతుడే ఏంటంటే కనుక అప్పుని తీర్చటానికి, అప్పు నుంచి మనని బయట పడేయటానికి ఏంటంటే కనుక ఈ యొక్క పరిహారాన్ని భగవంతుడే సిద్ధింపబడేలాగా చేస్తాడని పరిహార శాస్త్రం అలానే సిద్ధశాస్త్రంలో కూడా ఉందన్నమాట. అదే కోరికల పరంగా అయితే ఏంటంటే కనుక దానం చేస్తున్నాం కాబట్టి, అంటే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఏంటంటే కనుక కోరిక తీరుతుందన్నమాట. తొందరగా కోరికను తీర్చుకోవటానికి మనకి ఇది పనిచేసే పరిహారం కాబట్టి ఇలా 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీ వీలుని బట్టి మీరు చేసుకోండి, ఫలితం అనేది పొందండి. కోరిక అయితే కోరిక గురించి చెప్పుకోండి, లేదంటే కనుక డబ్బు అంటే అప్పు తీరాలి, డబ్బు రావాలంటే వాటి గురించి అయినా సరే చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని పరిహారం చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేలాగా, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా, మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మార్చేలాగా, ధనాన్ని రప్పించుకునేలాగా చేసుకునే పరిహారం ఇది చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. మనం అన్ని ఇన్ని అని చెప్పలేం, కానీ ఈ 5 రూపాయల బిళ్ళల పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చి పెడుతుంది అనమాట. వందల్లో కొంత ఏంటంటే కనుక ఇప్పుడు లక్షలో ఒక 100 మందికి తెలియకపోవచ్చు, కానీ 90% మందికి మాత్రం ఏంటంటే కనుక ఈ పరిహారం తెలుసు. ఈ పరిహారాన్ని చేస్తారు, ఆచరిస్తారు, ఫలితాలు కూడా పొందారు, వాళ్ళ జీవితాలు కూడా మారాయి, వాళ్ళ అప్పులు తీరిపోయాయి, వాళ్ళకంతా కూడా మంచి చేకూరిందని మనకు శాస్త్రాల్లోనే ఉంది. కాబట్టి మనం చేసుకోవటం వల్ల కూడా మనకు అలాంటి ఫలితాలే ఉంటాయి. మన సుడి తిరుగుతుంది, మనకు అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది, తిరుగులేని యోగం కూడా కలుగుతుందని చెప్పొచ్చండి మనము.